సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, kcr గారు పబ్లిక్ మనీ దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది లక్షల కోట్లని ఖర్చు చేశారంట తన హయాంలో అని చెప్పేసి cag report తెలిపింది సార్. మరి
ఖర్చు పెట్టడం కాదండి, ఖర్చు పెట్టడం కాదు, పక్కకి మళ్ళీపోయినటువంటి అమౌంట్లు అని చెప్తున్నారు.
ఓకే,
అంటే రకరకాల ప్రాజెక్ట్స్ టేకప్ చేసింది ఆయన గవర్నమెంట్. దాదాపు పదేళ్ళు అధికారంలో ఉన్నాడు ఆయన. ఈ పదేళ్లలో చాలా చేశాడు. సెక్రటేరియట్ నిర్మాణం చేశాడు, అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాడు, మెట్రో ట్రైన్ ఆయనే ఆయన హయాంలోనే కంక్లూడ్ అయింది, ప్రారంభోత్సవం ఆయన చేతుల మీదుగానే జరిగింది.
అవును
ఇలా అనేక ప్రాజెక్టులు, కాళేశ్వరం ఆల్రెడీ గొడవ జరుగుతోంది, ఇలాంటివి నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే చెరువుల పూడిక తీయించే ప్రోగ్రాం ఉంది, మిషన్ భగీరథలు, ఇలాంటివి. ఇలా అనేక కార్యక్రమాలు అమలు జరిగినాయి. అభివృద్ధి కార్యక్రమాలు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు, ప్రజా ప్రజా ప్రయోజనకరమైనటువంటి కార్యక్రమాలు అనేకం చేశాడు ఆయన హయాంలో. ఈ స్కీమ్స్ అన్నిటి మీద జనాల డబ్బులు ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెట్టిన దానిలో వాళ్ళు ప్రాపర్గా అంటే ఒక రకంగా కేర్ టేకర్గా మాత్రమే వ్యవహరించాలి గవర్నమెంట్. అలా వ్యవహరించలేదు, జవాబుదారీగా వ్యవహరించలేదు అనేది ఎలిగేషన్. వ్యవహరించకపోవడం వలన ఇంత డబ్బులు మిస్యూజ్ అయినాయి అనేది అనిపిస్తోంది అనేది అభిప్రాయం పడింది Controller and auditor general నివేదిక.
okay.
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఈ డబ్బులు ఎలా జరిగి ఉంటుంది అంటే రకరకాలుగా జరగచ్చు. ఇది జనరల్గా ప్రభుత్వాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టాలి అనుకుంటే ఒక పద్ధతి. కానీ ప్రస్తుతం లిబరలైజ్డ్ ఎకానమీలో, మార్కెట్ ఎకానమీలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు కొత్త కొత్త డిజైన్స్ తీసుకురావడం అనేది చేస్తున్నారు. chandrababu నాయుడు గారు కూడా చేశారు ఇజ్రాయిల్ మోడల్ వ్యవసాయము అని. దానికి మోడల్గా కుప్పంలో దీన్ని నమూనా వ్యవసాయం చేస్తామని ఈ డ్రిప్ ఇరిగేషన్లు ఇవన్నీ పట్టుకొచ్చాడు.
అవును.
పట్టుకొచ్చి అక్కడ ఒక ప్రయోగశాల నిర్మించాడు ఆయన. అక్కడ ఏదో చేస్తున్నామని చెప్పాడు. అది అద్భుతమైన ఫలితాలను ఇస్తోందని చెప్పి ఒక నివేదిక పుట్టించారు. దాంతో ఆ కంపెనీతో టైఅప్ పెట్టుకుని ఆ కంపెనీ సారథ్యంలో ఇక్కడ వ్యవసాయ శిక్షణ కార్యక్రమాలు, రైతులను ఆర్గనైజ్ చేయడం, ఈ కార్యక్రమాల కింద ప్రభుత్వం డబ్బు కేటాయిస్తుంది. అయితే తర్వాత పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే అసలు ఈ కంపెనీ chandrababu పెట్టించిన కంపెనీ ఏది, ఈ ఇజ్రాయెల్ కంపెనీ అనేది chandrababu నాయుడు గారి మానసపుత్రిక అని నేను చెప్పడం కాదు, కోర్టు కోర్టు మాట్లాడుతోంది, ఇప్పుడు ఆల్రెడీ నడుస్తోంది ఆ కేసు.
ఓకే అవును.
కాబట్టి ప్రభుత్వం అధికారం చేతిలో ఉంటే ఇలాంటి అగత్యాలు చాలా చేయవచ్చు, అకృత్యాలు చాలా చేయవచ్చు అనేది ఒక రోల్ మోడల్గా నిలబడ్డవాడు chandrababu నాయుడు. అధికారాన్ని అంటే వ్యాపారాన్ని కించపరచడం అవుతుంది. రాజకీయాన్ని వ్యాపారం చేశారు అన్నా, రాజకీయ వ్యాపారం అన్నా వ్యాపారాన్ని కించపరిచినట్టు ఉంటుంది. దానికి కనీసం విలువలు ఉంటాయి.
ఆ విలువలు కూడా లేనటువంటిది రాజకీయం అని మాట్లాడుతున్నారు కొంతమంది. రాజకీయ వ్యాపారం అనే పదం వాడినప్పుడు దాన్ని మినహాయిస్తే దాన్ని మినహాయిస్తే ఈయన chandrababu చూపించిన మార్గంలోనే ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా నడిచాడు. జలయజ్ఞంలో ఆయన కూడా బాగానే మనీ స్పిన్నింగ్ కార్యక్రమం చేశాడు. ఆయన చూపించిన మార్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగుతోంది, తండ్రి చూపిన మార్గంలోనే. ఈయన నిన్న కుప్పం వెళ్ళి ఒక ఉపన్యాసం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కుప్పంలో తన ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏకరువు పెట్టాడు. ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు కుప్పం మీద అనేది చెబుతూ, ఇంత ఖర్చు పెట్టాడు మీ బిడ్డ మీకోసం, మరి మీ బిడ్డను ఎన్నుకుంటారా, ఇప్పటివరకు ఏమీ చెయ్యని chandrababu ను ఎన్నుకుంటారా మీరే తెలుసుకోండి అన్నాడు. అంటే ఇంత ఖర్చు పెట్టాను కాబట్టి మీరు ఖచ్చితంగా నన్ను ఎన్నుకోవాలి, నా పార్టీని ఎన్నుకోవాలి అని చెప్పి ఒక రకంగా వాళ్ళని సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడు. ఇది ఈ కోణంలో ఎవడైనా కేసు వేసుకోవచ్చు ఆయన మీద కావాలంటే ఒక పిల్లు. మీరు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు? మీ ఇంట్లో మీరు కష్టపడి రాత్రిపూట రిక్షా తొక్కి సంపాదించిన డబ్బులు కాదు కదా పట్టుకొచ్చి పెట్టింది. వాళ్ళకి రావాల్సిన డబ్బులు మీరు ఇచ్చారు. అదేదో మహర్బానీలాగా మాట్లాడితే ఎట్లాగా? అట్లాగే chandrababu మాట్లాడేవాడు. ఈ ప్రపంచానికి ఏదో మెహర్బానీ చేస్తున్నట్టుగా ఒక ప్రోగ్రామ్ అనౌన్స్ చేస్తాడు. కొత్త తరహా వ్యవసాయ విధానం అని చెప్పేసి ఇజ్రాయెల్ కంపెనీలో మరో కంపెనీలో అంటాడు. కొత్త తరహా పోలీసింగ్ పద్ధతి అని చెప్పి ఇంకొక దేశం నుంచి ఇంకో కంపెనీ అంటాడు. వీళ్ళందరి జ్ఞానాన్ని మనం వినియోగిద్దాం అంటాడు. దాదాపు ఇదే పరిస్థితి kcr గారు చేసింది కూడా. kcr గారు కూడా ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయాలా, ప్రోగ్రామ్ మీద డబ్బులు ఖర్చు అయ్యేలా చూ చూడాలా, అది జెన్యూన్గా అనిపించాలి. ఆ జెన్యూన్గా అనిపించిన దానిలోకి మనీ వేసేసి అది స్పిన్ చేసి పక్కకు తీసేయాలి, కొంత మాత్రమే దానికి వెళ్ళాలి. ఈ డిజైన్లోనే జరుగుతోంది అన్ని ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే జరుగుతోంది. ఇక్కడ అదే జరిగింది, తెలంగాణలో అదే జరిగింది, ఆంధ్రాలో అదే జరిగింది, అక్కడ ప్రతి చోట అదే జరుగుతోంది. అదే ఇప్పుడు కాగు వాళ్ళు గమనించి ఏమిటిది అన్నారు, వాళ్ళు ఏదో అఫిడవిట్ వేసుకుంటారు. మీరు చెప్తున్నటువంటి ఆరోపణల్లో పూర్తి ఆధారాలు లేవు, మా దగ్గర ఉన్న ఆధారాలు వీటితో మీ దగ్గర ఉన్నటువంటి వాటిని సరిపోల్చి ఒక మంచి నిర్ణయం తీసుకోండి అనే పద్ధతిలో వాళ్ళు ఏదో ఒక అఫిడవిట్ పడేస్తారు, దాని మీద ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, ఒక డెసిషన్ ఎప్పటికో వస్తుంది. కానీ ప్రస్తుతానికి ప్రతిపక్షానికి kcrని టార్గెట్ చేయడానికి ఇది ఒక మార్గం దొరుకుతుంది. కొద్ది రోజులు మాత్రమే ఈ యుద్ధం నడుస్తుంది. కాగ్ నివేదిక వచ్చిన ప్రతిసారి రూలింగ్ గవర్నమెంట్ మీద విమర్శలు కామనే.
అది ఏ ప్రభుత్వం అయినా, తెలుగుదేశం అయినా, congress అయినా, లేకపోతే brs అయినా, బీజేపీ అయినా, ఇంకో పార్టీ అయినా, ఆ ప్రభుత్వాల మీద కాగు మరక లేకుండా ఏ ప్రభుత్వము బయటపట్టలేదు ఇటీవల కాలంలో మార్కెట్ ఎకానమీలోకి వచ్చాక పర్టికులర్గా. కాబట్టి ఆ సందర్భంలోనే kcr మీద ఈ తరహా వ్యాఖ్యానాలు, ఈ ఆరోపణలు చేసింది కాగ్ చేసింది. దానికి వాళ్ళు సంజాయిషి ఇస్తూ ఒక అఫిడవిట్ చేస్తారు, అదే ప్రెస్ మీట్లు పెట్టి పేపర్లోకి పంపు చేస్తారు, టీవీ ఛానల్స్లోకి పంపు చేస్తారు. ఇది వాంటెడ్గా congress ప్రభుత్వం మా మీద పన్నుతున్నటువంటి కుట్ర అని చెప్పి రివర్స్ గేర్లో కేసు వేయచ్చు, రివర్స్ గేర్లో ప్రచారాన్ని ఉధృతం చేయొచ్చు. ఏపీలో షర్మిలలాగా
ఓకే.
ఏదైనా జరగడానికి అవకాశం అయితే ఉంది. చూడాలి వీళ్ళు మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా ముందుకెళ్తారు అనేది అయితే చూడాలి.